హాయ్ అండి, చాలామంది అయితే అన్న మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం, మా ఇంటి స్థలం పొడవింటి వెడల్పు ఇంత ఉంది, ఈ కొలతలను బట్టి మా స్థలంలో మేము కట్టుకునే ఇంటికి ఎంత ఖర్చు అవుతుందని చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. ప్రజెంట్ మన ఛానల్లో కొత్త ఇల్లు నిర్మించే ముందు మీ ఇంటికి మీరే మీరు పొడవు ఇంటి వెడల్పు కొలుసుకొని ఎంత ఖర్చు అవుతుందని క్యాలిక్యులేట్ అనేది వేసుకోవచ్చు మీరు. అలాగే నేను ఒక పూర్తి వీడియో అనేది నేను ఎక్స్ప్లెయిన్గా మీకు తయారు చేసి ఎవరి ఫ్లాట్ కొలతలను బట్టి వాళ్ళకి కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఆ కొలతలను బట్టి మీరు మీ ఇంటికి అయ్యే పూర్తి ఖర్చు అనేది నేను ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను. ప్రజెంట్ అయితే ఆ వీడియో కింద టైటిల్ దగ్గర అయితే మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే కొత్త ఇల్లు కట్టుకునే ముందు మీ పొడవు ఇంటూ వెడల్పు కొలతలను బట్టి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఆ వీడియోలో మెన్షన్ చేశాను. మీకు మీరే మీ కొలతలను బట్టి మీరు ఎస్టిమేట్ వేసుకొని ఒక కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఇంత ఖర్చు అవుతుందని ఎస్టిమేట్ తెలుసుకొని మీరు ఇల్లు అయితే మొదలు పెట్టుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్లో కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. మీకు ఇంటి గురించి ఎటువంటి డౌట్స్ అయితే ఉంటాయో అన్ని డౌట్కి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన ఛానల్ని చెక్ చేసి మీ డౌట్కి కావాల్సిన వీడియో అనేది మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అని చేసుకోండి. Thanks for watching. జై హింద్.